హాయ్ అండి, మా ఇంట్లో ఒక చిన్న రోల్ ఉంది. బట్ అది ఎక్కువగా యూజ్ చేయలే. ఎక్కువగా ఏంటి అసలు ఇంతవరకు యూజ్ చేయలే. కానీ ఇవాళ వాడే టైం వచ్చింది. ఎందుకంటే మొన్న మక్కగారెలు చేసేటప్పుడు మక్కలు ఎక్కువైపోతున్నాయని కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టిన. మా బావకి అది గుర్తుకొచ్చింది. ఇంకా ఈవినింగ్ వచ్చి వాటిని దంచి పోపు పెట్టమన్నాడు. ఫస్ట్ మిక్సీకే వేస్తా అనుకున్నా, కానీ మిక్సీలో కచ్చపచ్చగా అంటే సరిగ్గా కాదు, మరీ మెత్తగా అవుతుంది. అందుకే ఇక రోల్ అయితే శుభ్రంగా క్లీన్ చేసుకొని మక్కలు అయితే కొన్ని కొన్ని వేసుకొని దంచుకుంటున్నా. మా అమ్మకి ఇలా చాలా ఇష్టం దంచి పోపు పెడితే. 2-3 కంకులే ఉంటే ఎక్కువగా ఇలానే చేసేది. నార్మల్గా అన్నింటినీ వేసుకునేలాగానే పోపు వేసుకోవాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగాక వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచి వేసుకొని కళ్యమాకు పసుపు వేసుకొని దంచుకున్నది మొత్తం అందులో వేసుకొని చాలాసేపు మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి, లేకపోతే అంటుకుంటుంది. అంటే కారం ఉప్పు కూడా వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగితేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే పచ్చి మక్కలలాగా లోపల ఉడకదు. నైట్కి కర్రీ కూడా లేదు, అందుకే రైస్ వండి మళ్ళీ లెమన్ రైస్ చేసిన. రెండింటి కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి ప్లీజ్.